రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు బంతి, చామంతి, రోజా పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో medabal rose వచ్చేసి, బటన్ రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 150 రూపాయలతో ఉండి 220, 230 రూపాయలు రోసు పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ 115 రూపాయలు, సెంట్ వైట్ 170 రూపాయలు. ఇక వైలెట్ చామంతి 50 రూపాయలతో ఉండి 150 రూపాయలు, చాక్లెట్ చామంతి 50 రూపాయలతో ఉండి 150, 160 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 100 రూపాయలతో ఉండి 150, 160 దాకా పలకడం అయితే జరిగింది. కలర్స్ అంతా కూడా ఎక్కువ డిమాండ్ అనేది ఉండడంతో 100 నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వీకోటా మార్కెట్లో బస్తా 250 రూపాయలతో నుండి కిలో టాప్ నెంబర్ 1 క్వాలిటీ 17 రూపాయలు. టాప్ నెంబర్ 1, 2 బ్యాగులు ఆరవాసి పూలు, శాంపుల్ పూలు మాత్రం 17 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూల విషయానికి వస్తే ఆరెంజ్ బంతి పూలు కూడా 10 రూపాయలతో ఉండి 17 రూపాయలు శాంపుల్ పూలు మాత్రమే 17, 1, 2 లాట్లు, మిగతా అంతా కూడా బస్తాల లెక్క ప్లస్ మనకు కేజీ 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వెనకాల వచ్చిండే పూలంతా కూడా బస్తాల లెక్క పోవడం అయితే జరిగింది. వీకోటా మార్కెట్లో స్టాక్ అనేది భారీగా రావడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కూడా కిలో ఎల్లో కలర్ బంతిపూలు కిలో 3 రూపాయలతో ఉండి 12, 13 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు కూడా 12, 13 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చామంతి వస్తే 50 రూపాయలతో నుండి 110 రూపాయలు, 120 రూపాయలు చామంతి. ఇక అరకాసి, రోసు అంతా కూడా మనకు 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే పరిస్థితి అయితే ఉన్నాయనేసి మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.